Paladhi Anjaneyulu, Chitanpalli colony BJP అభ్యర్థిగా 3వ వార్డు నుండి నాకు టికెట్ ఇచ్చారు కాబట్టి నేను బీజేపీ పార్టీ నుండి 3వ వార్డు నుండి పోటీ చేస్తున్నాను. 3వ వార్డులో నరేంద్ర మోడీ గారు చేసిన పనులను కాబట్టి ప్రజలు కూడా గమనించి వాళ్ళు కూడా నెలకు 6 కిలోల బియ్యము మోడీ గారు పంపిస్తున్నారు, మనం తింటున్నాము. ఇంకొకటి రోడ్లు, లైట్లు ప్రతి ఒక్కటి కూడా ఈ నాయకులు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళు ఎవరు కూడా 15 ఏళ్ళ నుండి ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, సెంట్రల్లో ఉన్నారు కాబట్టి ఇంత యథార్థంగా ఉండబోతున్నాం. కాబట్టి నరేంద్ర మోడీ గారి అభ్యర్థులు ఎవరైనా కూడా 18 వార్డుల్లో కూడా ప్రతి ఒక్కరూ గెలుపుకు సిద్ధమై ఉన్నారు. నేను కూడా చిటాన్పల్లి కాలనీ 3వ వార్డు నుండి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి ప్రజలకు సేవ అందిస్తున్నా, ప్రజలు గమనించారు. ఇప్పుడు రెండు పార్టీలు కూడా కాంగ్రెసు, టీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా డబ్బులు పెట్టి ప్రజలకు కొంటున్నారు. వాళ్ళకు నానా కోటర్లు అవి ఇవి దాపి నానా తిప్పలు పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు. అట్లా పెట్టినా కూడా మేము ఇంటి ప్రతి డోర్కు పోయి అడిగినా కూడా వాళ్ళు ఎంత పెట్టినా కూడా నువ్వు సేవలు చేసిన బీజేపీ తరపు నుండి సేవలు చేసినావు కాబట్టి నీకే కంపల్సరీ మేము ఓటేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇది నేను 100%గా నేను 3వ వార్డు నుండి గెలవబోతున్నానని చెప్తున్నాను ఖచ్చితంగా.